హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతానికి చేసుకునే గోధుమ నూక నైవేద్యం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అలాగే ఏకాదశి కూడా రాబోతుంది కదా, ఏకాదశి నాడు కూడా ఈ గోధుమ నూక నైవేద్యం అయితే దేవుడికైతే సమర్పించవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి ఇత్తడి గిన్నె పెట్టేసి 5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, కట్ చేసుకున్న బాదం జీడిపప్పు కూడా వేసుకొని సిమ్లోనే దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఒక కప్పులో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే గిన్నెలోకి ఒక కప్పు గోధుమ నూక అయితే వేసుకోవాలి. ఇలా గోధుమ నూక కూడా వేసుకున్న తర్వాత సిమ్లోనే 5 నిమిషాల వరకు గోధుమ నూకని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు సిమ్లోనే గోధుమ నూకని మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా పొడి పొడిగా వస్తుంది నైవేద్యం అనేది. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ నూక తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల పాలైతే వేసుకోవాలి. మొత్తం పాలతోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అంటే 2 కప్పుల పాలు 1 కప్పు నీళ్ళన్నా వేసుకోవచ్చు. ఇలా పాలు వేసుకొని ఉండలు ఎక్కడ లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకొక అరకప్పు అయినా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత ఇలా నీళ్ళు నీళ్ళు అవుతుంది కానీ దగ్గర పడుతుంది చూడండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకొని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్నాక స్టవ్ ఆపేస్తే గోధుమ నూక నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని దేవుడికి అయితే సమర్పిద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఏకాదశికి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.